నమస్తే అండి. ఇది ఒకటో వెంచర్ అండి. ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాలవెంకటాపురం అండి. ఇది 2017లో పెట్టిన మొక్క అండి. ఇప్పటికి 8 సంవత్సరాలు పూర్తి అవుతుందండి. ఈ వ్యాపారాన్ని, రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండింగ్ వ్యాపారాన్ని ఫస్ట్ గుండా తీసుకొచ్చినటువంటి కంపెనీ మాదేనండి, సాయి ప్రాపర్టీస్ కంపెనీ. దీన్ని చాలా మంది తెలియని వాళ్ళు, కిట్టని వాళ్ళు కామెంట్ చేయొచ్చేమో కానీ తెలుసుకోండి, మాకంటే ముందు రెడ్ శాండిల్ వెంచర్లో ఉండి కమర్షియల్ సిస్టంలో తీసుకొచ్చినటువంటి రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండింగ్ లో కంపెనీ ఏదన్నా ఉందేమో తెలుసుకోండి. వన్ అండ్ ఓన్లీ మాదేనండి. మా తర్వాత చాలా కంపెనీలు వచ్చినాయి. మా వెంచర్ మెయింటెనెన్స్ చూడండి ఒకసారి, ఎంత అద్భుతంగా ఉందో. పైగా ఇది వర్షాకాలం, నవంబర్ 23వ తారీఖు 2025. ఈవేళ తారీఖు నవంబర్ 23వ తారీఖు ఆదివారం 2025. పూర్తిగా విస్తారంగా వర్షాలు కురిసే టైంలో ఎలా మెయింటెనెన్స్ ఉన్నాయో చూడండి మా వెంచర్. ఎవరు జనం వస్తారనో, కస్టమర్స్ వస్తారనో, ఏజెంట్స్ వస్తారనో ఇలా ముస్తాబు చేసిన వెంచర్లు కాదండి. ఇలా మేము 2017లో ఈ మొక్కలు పెట్టడం ప్రారంభించి మొదటి వెంచర్గా ఇప్పటికీ 5,000 ఎకరాల పైనే మేము కస్టమర్స్కి అమ్మాం. కొన్ని వేల మంది, సుమారుగా 12-13 వేల మంది సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారండి మా దగ్గర 5 రాష్ట్రాల నుంచి. ఇది ఇక్కడికొచ్చి ఎర్రచందనం పొలం ఎందుకు కొనాలి అన్న విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే, ఇది మనం ఎంత అదృష్టవంతులు అంటే ఈ పొలం కొనుక్కున్న వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎర్రచందనం పండడానికి అనుకూలమైన నేలలో ఈ ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో మాత్రమే ఉన్నాయి. ఈ సృష్టిలో ఈ సూటబుల్ సాయిల్ ఇంకెక్కడా లేదు. ఈ విషయాన్ని మీ దగ్గరికి వచ్చి మా కస్టమర్స్, మా ఏజెంట్స్ చెప్తుంటే మీరు లైట్గా తీసుకుంటాం కానీ కొన్ని అనుమానాల భయాలతో ఉండిపోవటం కానీ జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, వాల్యుబుల్ కస్టమర్స్కి మనం గొప్పవాళ్ళం అవ్వాలన్నా, పెద్ద స్థాయిలోకి వెళ్ళాలన్నా, మధ్యతరగతి కుటుంబీకుల దిగువ స్థాయి కుటుంబం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మాత్రం ఒకే ఒక్క మార్గం ఎర్రచందనం పొలం కొనుక్కోవటమే. అది కూడా సాయి ప్రాపర్టీస్ ఒక మంచి కంపెనీ ద్వారా కొనుక్కుంటే కనుక మీరు ఎటువంటి టెన్షను లేకుండా, ఎటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోకుండా ఇలా మొక్కలు పెంచి మీకు 13వ సంవత్సరం నుంచి మీకు ఆదాయం ఇవ్వటం మొదలు పెడతా ఉండే. 12 సంవత్సరాల దాకా మాత్రం మీకు ఆదాయం రాదు. 13వ సంవత్సరం నుంచి మీకు ఖచ్చితంగా ఆదాయం స్టార్ట్ అవుతుంది. ఈ 13వ సంవత్సరం అన్నది ఒక 6 నెలలు ముందు అవ్వచ్చు, 6 నెలల తర్వాత అవ్వచ్చు. ఎందుచేతంటే ఇది వ్యవసాయం, ఒక ఫ్యాక్టరీ కాదు. మొక్కల్ని పెంచగలుగుతాం కానీ మొక్కల్ని తయారు చేయలేమండి. మొన్న మా చైర్మన్ గారు చెప్పినట్టుగా మొక్కలు మేము పెంచడంలో ఎంత శ్రద్ధ చూపిస్తామో, ఎంత అద్భుతమైనటువంటి మెయింటెనెన్స్ చేస్తామో, మమ్మల్ని మేము పొగుడుకుంటాం కదండి. మీలాంటి వాళ్ళకి అర్థమవటం గురించి చెప్పి మాట్లాడండి. ఇకపోతే ఈ మధ్య కాలంలో కంపెనీ అంటే కిట్టని వాళ్ళు కంపెనీని ఏదో రకంగా అన్పాపులర్ చేయాలని ఫేస్బుక్ లో, వాట్సాప్లో, ఇతర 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 మాధ్యమాల్లో రాంగ్ ప్రమోషన్స్ చేస్తున్నారు. ఆ రాంగ్ ప్రమోషన్స్ మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. తణుకు టీం ఎక్కడికి వెళ్ళిపోలేదు. తణుకు టీం ఏమి చేతులు ఎత్తేయలేదు. తణుకు టీం అంటే ఒక వ్యక్తి కాదు. సాయి ప్రాపర్టీస్ లో ఉన్న శక్తుల్లో తణుకు టీం కూడా ఒక శక్తి. కొన్ని వందల మంది తణుకు టీంలో పనిచేస్తున్నారు. ఇటువంటి మాయ మాటలు నమ్మి ఒక నలుగురో ముగ్గురో బయటికి వెళ్ళినంత మాత్రాన తణుకు టీంకి వచ్చినంత నష్టమేమి లేదు. వాళ్ళు కూడా ఎవరు వెళ్ళారంటే బిజినెస్ అవ్వలేని వాళ్ళు, బిజినెస్ చేయలేని వాళ్ళు, బిజినెస్ అవ్వటం, బిజినెస్ ప్రమోట్ చేయటం వాళ్ళకి చేతకాక కంపెనీని నమ్మక వెళ్ళిన నలుగురు ముగ్గురు ఉన్నారు తప్ప 400-500 మందిలో ఇటువంటి మోసపూరితమైన మాటలు ప్రకటనలు నమ్మిన వాళ్ళు బయటికి వెళ్ళారు తప్ప తణుకు టీంకి వచ్చినట్టు ఇబ్బంది కానీ ఏం లేదు. కంపెనీని మేము ప్రాణంగా ఎందుకు నమ్ముతున్నామంటే కంపెనీ చెప్పిన ప్రతి మాట ఎక్కడా కూడా చెప్పిన మాటలే కాకుండా చెప్పని మాటలు కూడా డెవలప్ చేసే కంపెనీ అండి. ఈవేళ కోఆపరేటివ్ సొసైటీ పెడతానని కంపెనీ ఎప్పుడు చెప్పలేదు. వ్యవసాయ పొలం కొనుక్కోవడానికి భారతదేశంలో లోన్ ఇచ్చే మొట్టమొదటి సంస్థ మనదే సాయి ప్రాపర్టీస్. అటువంటిది మీకు లోను 10%, 20%, 30%, 40% ఇవ్వట్లేదు. నియర్లీ 45 నుంచి 50% లోన్ ఇస్తున్న 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో ఆర్బీఐ నామ్స్ తోటి. అసలు ఏ స్థాయిలోని కూడా ఇతను ఎవరూ కూడా మన మీద కామెంట్ చేయడానికి ఆస్కారం లేని విధానంలో కొన్ని దుష్టశక్తులుగా కొంతమంది అసూయపరులు కంపెనీ డెవలప్మెంట్ ని చూసి తట్టుకోలేక వారవలేక చేసే వాళ్ళ ప్రకటనలు మీరు ఎప్పుడూ నమ్మొద్దు. మీకు ఏ సందేహం ఉన్నా, ఏ అనుమానాలున్నా మా మార్కెటింగ్ స్టాఫ్ అన్ని ఏరియాల్లోని, ప్రతి జిల్లాలోని, ప్రతి గ్రామంలోని మా సాయి ప్రాపర్టీస్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. వాళ్ళని కలవండి. వాళ్ళని కలిసి మీకున్న అనుమానాలన్నింటినీ నివృత్తి చేసుకుని మీరు కూడా కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళడానికి ఆలస్యం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు పావు ఎకరం పొలం కొన్నారంటే మీరు మీ ఊళ్ళో 25 ఎకరాల పొలం కొన్నదంతో సమానం. మన ఊళ్ళో 25 ఎకరాల పొలం మన జీవితంలో మనం కాదు మన పిల్లలు కూడా కొనలేరు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు, మన వారసుల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందన్న విషయాన్ని మర్చిపోకండి. ప్రపంచం నమ్ముతుంది ఎర్రచందనం ఇక్కడే పండుతుందని, భారతదేశం పండుతుంది, భారతదేశం నమ్ముతుంది ఎర్రచందనం ఇక్కడే పండుతుందని, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెబుతుంది ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వాళ్ళు చాలా ముఖ్యమైన మేధావర్గం నమ్ముతుంది ఇక్కడే ఉంది, ఇక్కడే పండుతుందని. మనలాంటి మధ్యతరగతి కుటుంబీకులు మాత్రం అనుమానానికి భయానికి లోనవద్దు. దయచేసి మనం కుబేర్లు అవటానికి, కోటీశ్వరులు అవటానికి మన ఇంటికి తలుపు తట్టినటువంటి ఒక అద్భుతమైన అవకాశమే సాయి ప్రాపర్టీస్ లో పొలం కొనటం. కాబట్టి మీకున్న సందేహాల్ని నివృత్తి చేయడానికి మా మార్కెటింగ్ స్టాఫ్ ఎప్పుడూ మీకు అందుబాటులోనే ఉంటారు. తణుకు టీం వెళ్ళిపోయింది, తణుకు టీం లేచిపోయింది. ఫేస్బుక్ లో వచ్చే ఏ విషయాన్ని మీరు నమ్మొద్దు. వాళ్ళకి అదే పని. డెవలప్మెంట్ చూసి వారవలేని ఒక వ్యతిరేక వర్గం చేస్తున్న పని తప్ప ఏమీ కాదండి. ఈ విధానం ఫేస్బుక్ లో ఈ బ్యాడ్ న్యూస్లు రావడం అన్నది 3-4 మంత్స్ నుంచి ఉంది. మాది ఏ వెంచరు కూడా ఈ విషయాలను నమ్మకుండా అందరూ కొంటున్నారు. మీలాంటి వాళ్ళు ఎవరైనా భయంతో అనుమానంతో ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి, మీ అనుమానాలన్నీ నివృత్తి చేస్తాం. ఉంటానండి, నమస్తే.
ఎందుకంటే ఎథిక్స్ అండ్ మోరల్స్ ఉన్న కంపెనీ ఏదైనా.